స్తోత్రములు, స్తోత్రములు. ప్రభు ప్రేమించి మన అందరికీ ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి వేకువజామున ప్రార్థనించుటకు ఆయన కృప చూపినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వేకువజామున ప్రార్థన అంశం కీర్తనల గ్రంథంలో నుండి పద్నాలుగవ కీర్తన రెండవ వచనం. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ఆమెన్. ఈ ప్రార్థన లేక ఈ వాక్య భాగ నిమిత్తము మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రియ పరలోకముందున్న మా తండ్రి యేసయ్య, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రవ్వా, వేకువజామున మరల ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రవ్వా ఈ దినాన మాకు అప్పజెపుతున్నందుకై మీకు స్తోత్రములు ప్రవ్వా. రాత్రి అంతయు కరుణించి కాపాడి ఎలాంటి అపాయము లేకుండా మమ్మల్ని ప్రవ్వా కాపాడినందుకై నీకు స్తోత్రాలు నాయన. మా ఇంటి చుట్టూ, గృహము చుట్టూ ప్రవ్వా నాయన, వేకువజామున ప్రార్థన చేస్తున్న బిడ్డల చుట్టూ, గృహాల చుట్టూ ప్రభు నీ రక్షణ కంచె ఉంచి ప్రభు నాయన మరలా మమ్మల్ని ఈ విధంగా ప్రార్థించుటకు మమ్మల్ని తట్టి లేపినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ వాక్య భాగంలో నుండి కొద్దిసేపు మేము ధ్యానించుకోవడానికి ప్రభువా ఈ విధంగా నీ వాక్యం, నీ మాటలు సెలవిస్తున్నాయి. వివేకము కలిగి ప్రభువా దేవుని వెతుకు వెతుకుగలరేమో అని ప్రభువా మీరు ఆకాశము నుండి చూచుచున్నారు, కానీ ఒక్కరునూ లేరు. ప్రభువా, వివేకము కలిగి ఎందరైతే దేవుని బిడ్డలు ఈ సమయాన ప్రార్థన చేస్తున్నారో, ఎందరైతే దేవుని వెతుకుతున్నారో, ఎందరైతే ఆకాశం వైపు దేవుని వైపు చూస్తున్నారో, ఎందరైతే యేసయ్య వైపు చూస్తున్నారో, ఎందరైతే ఆయన నామాన్ని స్మరిస్తున్నారో, ఎందరైతే ఆయన నామాన్ని ఎత్తి పడుతున్నారో, ఎందరైతే ఆయనను ఆరాధిస్తున్నారో, ఆయన స్తుతిస్తున్నారో అని ప్రభు ఈ వాక్యం ద్వారా మరలా ఒక్కసారి వివేకము కలిగి, అంటే జ్ఞానముతో కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని, అయ్యా అయ్యా మీరు ఆకాశం నుండి చూస్తున్నారని, నిన్ను వెతుకుతున్నారేమో అని, నీ యందు భయభక్తులుగా ఉన్నారేమో అని ప్రభువా ఈ వాక్యం ద్వారా ప్రభు నాయన మరల ఒక్కసారి ఈ వేకువజామున మాకు తేటపరిచారు. తండ్రి, మేము మిమ్మల్ని వెతుకుతున్నారేమో అని ప్రభువా మా గురించి ప్రభు నాయన మీరు ఎదురు చూస్తున్నారయ్యా. నరులని మీరు పరిశీలిస్తున్నారు నాయన. నరుల వైపు నీ కన్ను దృష్టి ఉంచి ఉన్నారు నాయన. కానీ ప్రభువా వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు ప్రభువా. మేలు చేయి వారెవ్వరూ లేరు, ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగినట్లు నా ప్రజలను మృంగుచు పాపం చేయ వారందరికీ తెలివి లేదా అని ప్రభువా నాయన నీ వాక్యము ఈ విధముగా సెలవిస్తుంది. ప్రభువా, ప్రార్థన చేస్తా వారు ఎవరైనా ఉన్నారేమని వేకువజామున ప్రభువా మీరు ఎందరికైతే ప్రభువా ఎదురు చూస్తున్నారో, ఎందరైతే ఈ వేకువజామున ప్రార్థన చేస్తున్నారో, ఎందరైతే ప్రార్థనలో పాల్గొంటున్నారో ప్రభా, ఎందరైతే ఈ ఆన్లైన్ ప్రార్థన వింటున్నారో, ఎందరైతే ప్రభా ఆన్లైన్ ప్రార్థనలో ప్రభునైనా ఏకభవిస్తున్నారో, ప్రతి బిడ్డని బట్టి నీ కొందనాలయ్యా. ప్రతి బిడ్డని దర్శించండి అయ్యా. ప్రతి బిడ్డ ద్వారా మీరు మాట్లాడండి అయ్యా. ప్రతి బిడ్డకు ప్రభునైనా నీ అభిషేకముతో నింపండి అయ్యా. ప్రతి బిడ్డల పట్ల ప్రభా నైనా వారి యొక్క ప్రభు నైనా శోధనలో, దుష్టుని యొక్క వశంలో ప్రభా వారి యొక్క ప్రభునైనా ఎటువంటి అపవిత్రలతో పడిపోకుండా ప్రభా ఈ వేకువ జామున ప్రభునైనా వారు పరిశుద్ధపరచడానికి, ఈ వేకువ జామున ప్రభు నాయన వారిని దర్శించడానికి, ఈ వేకువ జామున ప్రభు నాయన వారి తట్టు మీ కన్ను దృష్టి ఉంచమని మిమ్మల్ని వేడుకుంటూ ప్రభా ఇదిగో తండ్రి వేకువ జామున ప్రభు ఈ సమయాన ప్రభు నాయన అయా మీ కన్ను దృష్టి ప్రభు మా వైపు ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఎందరు ఎదురు చూస్తున్నారో ప్రభు నాయన, ఎందరు నిన్ను వెతుకుతున్నారో, ఎందరు ఆసక్తి కలిగి ఉంటున్నారో, ఎందరైతే నిన్ను ప్రార్థనిస్తున్నారో ప్రభు వారందరూ కూడా ధన్యులు ప్రభు. అయ్యా నీ నామాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్న వారు ధన్యులు ప్రభువా. ఎందరైతే దీవారాత్రులు నిన్ను ధ్యానిస్తున్నారో ధన్యులు ప్రభువా. ఎందరైతే నీ నామంలో ప్రభు నాయన అయ్యా స్తుతిస్తున్నారో ప్రభు నాయన వారందరూ ధన్యులు నాయన. తండ్రి వారి పట్ల దయతో నీ కృప చూపి ప్రభు నాయన ఇహలోకంలో ఉన్నంత వరకు ప్రభా మేము మిమ్మల్ని ప్రభా విడవకుండా మరవకుండా ప్రభు నాయన నేను స్తుతించేవారిగా, ప్రార్థన చేసేవారిగా ప్రభు నాయన నేను మహిమపరిచేవారిగా ప్రభు నాయన అలాంటి కృప ధన్యత మాకు అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. ఆకాశము తట్టు ప్రభు నాయన, ఆకాశంలో నుండి ప్రభు నాయన ఏ నరుడు నాకు ప్రార్థన చేయగలుగుతున్నాడో, ఏ నరుని వైపు నేను నా కనుదృష్టి ఉంచగలుగుతున్నారో, ఎవరు నన్ను వెతుకుతున్నారో అని ప్రభు నాయన మీరు ఎదురు చూస్తున్నారు నాయన. ఆయనను ప్రభు నాయన నేను వెతక వెతకని వారిగా ఉంటే దయతో మమ్మల్ని కూడా క్షమించమని నేను వేడుకుంటున్నాం అయ్యా. వివేకము కలిగి తండ్రి, జ్ఞానము కలిగి ప్రభువా నేను వెతుకు నేను వెతికే గలవారేమో అని మీరు ఎదురు చూసినట్టుగానే ప్రభువా అయ్యా మీ ఎదురు చూపులకు నాయన మేము సిద్ధపడుటకు సహాయం చేయండి. మేము ప్రార్థించేవారిగా సహాయం చేయండి. నీ కొరకు కనిపెట్టుకుంటూ ప్రభు నాయన ఉండుటకు నాయన సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. తండ్రి ఈ రా ఈ యొక్క వేకువజామున ప్రభు నాయన మరలా మా పనిముట్లలో మేము వెళుచున్నప్పుడు, మా పనిముట్టులలో మేము ప్రభు నాయన ప్రతి పనిలో ప్రభు నీ బిడ్డలు వెళుచున్నప్పుడు ఎటువంటి అపాయం లేకుండా కాపాడండి. వాళ్ళ రాకల పోకల యందు ఎలాంటి అపాయం లేకుండా కాపాడండి ప్రభువా. నీ హస్తము వారి పట్ల ఉంచమని నేను వేడుకుంటున్నాం. నీ కృప వాళ్ళ పట్ల ఉంచమని నేను వేడుకుంటున్నాం ప్రభువా. మీ దయ వారి పట్ల ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం.
వారితో ప్రభునైనా మీరు మాట్లాడమని నేను వేడుకుంటున్నాం. ప్రభా నీ మహిమలో ప్రభునైనా వారిని ప్రభు స్తోత్రములు నింపమని నేను వేడుకుంటున్నాం. నీ పరిశుద్ధాత్మ ద్వారా మాకు తోడుగా ఉండి నడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని ప్రభా నాయన ఆదరణ లేని వారికి ఆదరించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. కష్టంలో ఉన్నవారు, బాధంలో ఉన్నవారు, ప్రతి సమస్యలు ఎవరైతే ఏ బిడ్డలైతే సమస్యలతో ఉంటున్నారో ఆ సమస్యలన్నీ నీ చేతులకి అప్పచెప్తున్నాం. ప్రతి సమస్య యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో తొలగిపోవును గాక ప్రభువా. ప్రతి సమస్య ప్రభు నాయన నీ నామంలో తొలగిపోవును గాక నాయన. ప్రతి సమస్యను సమస్యగా ప్రభువా తీసివేసి ప్రతి ఒక్కరికి ఆదరణ కలుగజేయమని ప్రభు నాయన, వారి సమస్యల నుండి జయించుకుంటూ ప్రభు నాయన నీ వద్దకు ప్రభు నాయన, నీ పిలుపుకు నాయన అయ్యా ఎదురు చూస్తూ ప్రభు నాయన నీ కొరకు ప్రార్థించే వారిగా బిడ్డలుగా వారిని తయారు చేయమని నేను వేడుకుంటున్నాం. ఏ ఒక్కరు నిద్రకు మత్తులు కాకుండా, ఏ ఒక్కరు నిద్రలో ప్రభునైనా బానిసలు కాకుండా ప్రభా మేము నిద్రిస్తున్నప్పుడు కూడా ఆత్మలో మెలకువగలిగి నేను స్తుతించేవారిగా, ఆత్మలో మెలకువగుండి నేను ప్రార్థించేవారిగా, ఆత్మలో మెలకువగుండి కీర్తనల ద్వారా ప్రభు నాయన సంగీతాలు ప్రభు నాయన వాయించేవారిగా ప్రభు నాయన మా ఆత్మ ఎల్లప్పుడూ ఎప్పుడు సిద్ధపడుచు నేను మహిమపరిచే వారిగా మా ఆత్మని ఈ ఉదయకాలంలో తేటపరచమని పరిశుద్ధపరచమని ప్రభు నాయన మా ఆత్మలో ప్రభు నాయన బహుగా ప్రభు నాయన నీ కొరకు మహిమ కొరకు ప్రభు స్తోత్రంలో ఉండుటకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. ఈ ఆత్మ పెట్టిన దేవుడు మీరే గనుక నరుని ఆత్మ నరునిలో హృదయంలో దీపముగా ప్రభు నాయన మీరు పెట్టి ఉన్నారు. ఈ దీపం ఈ ఆత్మ మీరు పెట్టిందే గనుక ప్రభు నాయన ఈ ఆత్మ ప్రభు నాయన ఆరిపోక మునిపే లేక నీ వద్దకు రాక మునిపే ఇహలోకంలో ఉన్నప్పుడు ఏవైతే నీ చిత్తాన్ని నెరవేర్చాలని ఈ లోకంలో ఉంటున్నారో ప్రతి మనిషి ప్రతి బిడ్డ ప్రభు నాయన నేను కనుగొన్న బిడ్డలు, నేను వెతుకుతున్న బిడ్డలు, ప్రార్థన చేసే బిడ్డలు నీ చిత్తం ఏమై ఉన్నదో ప్రభు నాయన ఇహలోకంలో ఉన్నప్పుడే ప్రభు నాయన వాటిని నెరవేర్చుకోవడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం ప్రభు. ఈ లోకంలో ప్రభు స్తోత్రములు మా కొరకు ప్రభు నాయన మీరు సిలువయాగమై మా కొరకు సిలువలో మరణించి మా కొరకు ప్రభు నాయన మరల మరల పునరుత్థాన జీవితం ఇచ్చుటకు ప్రభువా అయ్యా మీరు చనిపోయి తిరిగి లేచి ప్రభు నాయన జీవంతో మరల తిరిగి లేచి మమ్మల్ని ప్రభు స్తోత్రములు దర్శించి నీ జీవాన్ని మాకందరికీ ప్రభు నాయన విలపరిచి బయలుపరిచినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ జీవం మాకు ఇచ్చినందుకే నీకు స్తోత్రం. మరణపాత్రుడుగా ఉన్న నాకు ప్రభు మరణంలో ప్రవేశించడానికి ప్రభు నాయన ఉంటున్న మా కొరకు ప్రభు నాయన అయ్యా మీరే మా బదులుగా మరణశిక్ష పొందుకొని మరణానికి ప్రభు మీరు వెళ్ళి ప్రభు తిరిగి మరలా ప్రభా ఈ మరణాన్ని మా పట్ల కొట్టివేసి నీ జీవాన్ని మాకు దయచేసినందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా నాయన ఈ వేకువజామున మరల ఒక్కసారి మరల ఒక్కసారి ప్రభు నాయన ఎందరైతే నేను ప్రార్థన చేయగలుగుతున్నారో అని ప్రభా నాయన మీరు ఆకాశము నుండి మీరు ప్రభా ఎదురు చూస్తున్నారు. వివేకం కలిగి జ్ఞానం కలిగి నన్ను వెతుకుతున్నారో ఏమో అని ప్రభు నాయన వివేకోజామున మీరు ఎదురు చూస్తున్నట్టుగా ప్రభా ప్రతి ఒక్కరము సిద్ధపడి ప్రభా నాయన నిన్ను ఎదుర్కొనుటకు అయ్యా, నిన్ను అర్థించుటకు, ప్రార్థించుటకు అలాంటి యోగ్యత, ధన్యత, భాగ్యము మాకు దయచేయమని ప్రభా ఈ ప్రార్థన అంతయు నీ పాదాల సన్నిధిలో ఉంచుతూ, మా ప్రార్థన విని మాకు జవాబిచ్చే దేవుడవని నమ్ముచూ విశ్వసిస్తూ, మా పరిశుద్ధుడైన మా ప్రభు అయిన నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.